ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 7న మా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మేము పాలకులం కాదు సేవకులము. ఈరోజు 119 కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు పాలకులు కాదు, మేము సేవకులం అనే భావనతోటే పనిచేస్తా ఉన్నాం. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం ఎక్కడ సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయో కొద్దిపాటి ఎఫర్ట్ పెడితే ఆ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అటువంటి దగ్గర మేము ఇమ్మీడియట్గా మా కార్యకర్తలు అందరం కూడా, నాయకులు, ఎమ్మెల్యేతో సహా గ్రామాల్లో ఉన్న కార్యకర్త దాకా అందరం కూడా శ్రమదానం చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. ఈ దృక్పథంతో మొట్టమొదటగా బీఈడి కాలేజీలో ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవని తెలిస్తే మేమందరం కూడా చందాలు వేసుకొని ఆ టాయిలెట్లు కట్టినాం. తర్వాత గవర్నమెంట్ శాంక్షన్ అయ్యి వచ్చే వరకు అది పర్మనెంట్ అయితే స్ట్రక్చర్, కానీ ఇమ్మీడియట్గా వాళ్ళకు రిలీఫ్ అందించడానికి అక్కడ మొదలుపెట్టినాం. ఈ రెసిడెన్షియల్ పాఠశాలకు మేము నిన్న వచ్చినాం. రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంలో భాగంగా కామన్ డైట్ ప్లాన్ ఆవిష్కరించడానికి వస్తే ఇక్కడ ప్రిన్సిపల్ గారు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సమస్య చెప్పింది. మొత్తం కూడా కాంపౌండ్ వాల్ లోపల అడవిలాగా మొత్తం జమ్మి పెరిగింది. పాములు, తర్వాత అడవి పందులు అవన్నీ సాయంత్రం కాగానే పిల్లలు హాస్టళ్ళకు పోగానే అవన్నీ వచ్చి ఇక్కడ మొత్తం కూడా విహారం చేస్తుండే. పిల్లలు బయటికి రావడానికి ఇబ్బంది పడుతూ ఉండే. 10 సంవత్సరాలు ఎంతో మందికి చెప్తే కూడా ఈ సమస్య పరిష్కారం కాలేదు. అది ఇమ్మీడియట్గా మేము నిర్ణయం తీసుకొని ఈరోజు మొత్తం కూడా డోజర్లతోటి, జేసీబీలతోటి మా కార్యకర్తలందరూ కూడా వచ్చి శ్రమదానం చేస్తూ ఉన్నారు. ఓ 2 రోజుల్లో మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని క్లీన్గా చేస్తాం. పిల్లలు మంచి వాతావరణంలో వాళ్ళు ఆటపాటలు చదువు నేర్చుకోవాలి. పాములు కూడా రూమ్లలోకి వచ్చే పరిస్థితి ఉండే, ఇప్పుడు వీలైనంత వరకు వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రతి ఆదివారం కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏదో ఒక గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైతే చెత్త పేర్కొని పోయిందో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో శ్రమదానం చేయాలని చెప్పి మేము అందరం నిర్ణయం తీసుకున్నాం. మొత్తం తెలంగాణ మొత్తం రాష్ట్రానికి మా మహబూబ్ నగర్లోని కాంగ్రెస్ కార్యకర్తలు ఒక ఉదాహరణగా నిలుస్తాం. మా మున్సిపల్ చైర్మన్ గారు, మా ముడా చైర్మన్ గారు, మా గ్రంథాలయ చైర్మన్ గారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు, భవిష్యత్తులో పాల్గొంటారు.